మనకు కొత్త గ్రామ పంచాయతీ ఏర్పడ్డప్పటి నుంచి మనకు తాటు గ్రామాల పంటనే అభివృద్ధి జరిగినాయి. కానీ మన తండాలకు గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయడం జరిగింది చెప్తున్నాను. నర్సింగ్ తండాలో 30 లక్షల గుడి శాంక్షన్ చేయడం జరిగింది. 50 లక్షలు, సారీ, 50 లక్షలు నర్సింగ్ తండాలో గుడి శాంక్షన్ చేయడం జరిగింది. చిరుకల కలగా ఉన్న దానిని ఎమ్మెల్యే గారు ఇవ్వడం ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం అందరం చప్పట్లతో చెప్పుకుందాం. సార్, ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కాళేశ్వరం ద్వారా పైప్ లైన్ ఉండే సార్, ఆ పైప్ లైన్ కెనాల్ వచ్చింది సార్. ఆ కెనాల్ పై నుంచి వస్తుంటే మీరు అండర్ గ్రౌండ్ చేశారు సార్. దానికి మాకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. 50 ఎకరాలు పోతుండే సార్, 50 ఎకరాలు బతికించడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడే భూపతి రెడ్డి గారు మళ్ళా కాలువలు తవ్వుతారట. భూపతి రెడ్డి గారు మళ్ళా కాలువలు తవ్వుతారట, పైప్ లైన్ తీసేశారట. ఉన్న భూములు 50 ఎకరాలు నష్టం చేసుకుందామంటే కాంగ్రెస్ చేయరే, లేకపోతే కారు.
నూర్సింగ్ తాండా, ఎస్, ఈ మూడు తాండాలకు వచ్చినాం మేము. మరి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మూడోసారి నిజామాబాద్ రూరల్లో సౌండ్ పెట్టు, నిజామాబాద్ రూరల్లో టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి నాకు పంపడం జరిగింది. మరి మీ యొక్క ఆశీర్వాదం కావాలని తాండకు రావడం జరిగింది. మీ అందరి యొక్క ఆశీర్వాదం కోరుతున్నా నేను. అదేవిధంగా మరి నూర్ సింగ్ కానీ మా పార్టీ అధ్యక్షుడు కానీ మేము చేసిన కార్యక్రమం మొత్తం చెప్పారు, మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడుగుతున్నాను నేను, ఇక్కడ వచ్చేది ఓడే అనుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ల కింద ఉండే ప్రభుత్వం మన ప్రాంతంలో 10 ఏళ్ల కింద ఉన్నప్పుడు వాళ్ళు ఇచ్చిన కరెంట్ ఏంది? మరి ఇప్పుడు కేసీఆర్ గారు తెలంగాణ ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఇచ్చే కరెంట్ ఏంది? అప్పుడు కరెంటు మనకు 3 గంటలు 4 గంటలు ఇస్తున్నాం, ఎందుకంటే ఎక్కువైపోతుంది. బటన్ వేసుకుంటే మోటార్ కోసం నడుస్తుంటే బంద్ అయిపోతుండే, పొలాలు వారిపోతుండే, పంటలు పండిపోతుండే, మరీ దరిద్రం ఉండే. మరి ముఖ్యమంత్రి కేసీఆర్ అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చి 24 గంటలు కరెంట్ ఇచ్చి, రైతు బంధు ఇచ్చి, రైతాంగాన్ని ఆదుకోవడం వల్ల అయ్యేలా ఈ డబుల్ రోడ్ అయితే అయిందో మాణిక్ బండార్ నుంచి నేషనల్ హైవే దాకా వన్ సైడ్ మొత్తం అడ్డేడు పోసుకుంటున్నారు. అన్ని అడ్డెళ్తున్నారు, పుట్ల కొద్ది అడ్డెళ్తున్నాయి. దాని కారకుడు కేసీఆర్ గారు. మరి అలా ఇంకో విషయం చెప్తున్నా, రేవంత్ రెడ్డి అయిన తోటాగోర్, రేవంత్ రెడ్డి అయిన తోటాగోర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, వాడికి ఎవరిమే గౌరవం లేదు. మనుషులను తంతాడు, లేకపోతే సేవలాల్ మహారాజ్ ఫోటోను పడేసి పక్క పడేస్తాడు. బంజారాలట మరంటాడు, బంజారాలు కుటుంబం తాగిపిస్తే ఓట్లు వేస్తారంటాడు, అంత దరిద్రుడు. అటువంటి వ్యక్తి మనం ఓటేసి మనల్ని మనం అవమానించుకున్నట్టే. మన ముస్లిం ఉన్నారు, ఇప్పుడు అక్బర్ చెప్పిండు నాకు, టోల్ పెడితే టోల్ తీసి పడేసినట్టు. అంటే ముస్లిం గౌరవించిన వ్యక్తి, మైనార్టీలను గౌరవించిన వ్యక్తి, బంజారాలను గౌరవించిన వ్యక్తి, ప్రెస్ వాళ్ళు కూడా తిట్టిన వాడు, వాళ్ళని కూడా గౌరవించిన వ్యక్తి. వాడికి ఎట్లయిపోయిందంటే ముఖ్యమంత్రి అయిపోయిన కోసం అనుకుంటున్నాడు. కానీ వాడు తెలియదు పాపం. ఇక్కడ గ్రామాలలో చాలా మట్టుకు పెన్షన్లు ఉన్నాయి, ఆసరా పెన్షన్లు ఉన్నాయి, భర్తలు చనిపోయిన పెన్షన్లు ఉన్నాయి, ఒంటరి మహిళల పెన్షన్ ఉన్నది. మరి అదే తాండాలలో అయితే పెళ్లి చేయరు కాబట్టి ఆ పెన్షన్ లేదు వాళ్ళకు. రేపు మళ్ళీ కొత్తగా వచ్చిన గవర్నమెంట్లో ఏ తాండాలైతే ఏ ఇంట్లోనైతే పెన్షన్ అసలు లేదు, ఆ ఇంట్లో ఒక మహిళకు 3000 పెన్షన్ కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తాం, ప్రతి ఇంట్లో మహిళకు. దయచేసి గమనించాలి. మరి ఇదే కాకుండా కళ్యాణ లక్ష్మి, ఆడబిడ్డ పెళ్లి చేస్తే ఒక్కొక్క పెళ్లి చేసిన వాళ్ళ తల్లికి 1,116 రూపాయల చెక్కులు నేను స్వయంగా మీకు ఇచ్చిన ఈ తాండాలో అవి కూడా చాలా ఉన్నాయి. మరి ఇవన్నీ చేసినాం మనం. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇవన్నీ చేసినాం మనం. కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇవన్నీ చేసిండ్రా వాళ్ళు? ఏమన్నా చేసిండ్రా? కరెంట్ దిక్కు లేదు, కరెంటు లేదు, రైతు బంధు లేదు, పెన్షన్ 2000 లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, ఏది లేకుండా మరి వాళ్ళు పబ్బం గడుపుకున్నారు తప్ప ఎవరు ఆదుకోలేదు. ఇవాళ చెప్తారు, ఇవాళ వచ్చి మీకు తాండా ఇల్లు కట్టించిన బాధ్యత కూడా కట్టలేదు, తాండాలో పెన్షన్లు వచ్చినాయి, ఏదో ఒకటి అడిగి దాన్ని ఎక్స్పైర్ చేసి బదనాం చేయాలనే ప్రయత్నం తప్ప వేరేం లేదు. సరే వాళ్ళ హయాం ఏమైనా ఇచ్చినట్టు ఏం చేయలేము, మన హయాంలో అందిస్తున్నాం మనం తెలుసుకోవాలి. ఇవాళ సేవాలాల్ మహారాజ్ జయంతి. సేవాలాల్ మహారాజ్ అంటే మీకు బాగా అద్భుతమైన భక్తి, మీ గురువు.
సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని, ఆయన పుట్టినరోజును మరి ప్రభుత్వ పరంగా చేయాలని విజ్ఞప్తి చేస్తే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అసలు చేయలే. ఇవాళ సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా జరిపేది టీఆర్ఎస్ ప్రభుత్వం. గమనించాలి. కొంతమంది నాయకులు డబ్బుల కోసం మొన్న పోతారు, జంప్ అవుతున్నారు జిల్లా లీడర్. వాళ్ళ మాటలు మనం ఎవరు పోవద్దు. నేను చెప్తున్నా, ఇవాళ నేను ఒకటే మనం చేస్తున్నా. ఇవాళ తాండాలలో ఫస్ట్ ఇండ్లు కావాలి. ఈ తాండాకు ఎన్ని అవసరం ఉంటుంది నేను ఇచ్చే పడేస్తున్నాను. నేను 30, 40, 50 ఇచ్చే పడేస్తున్నాను. తర్వాత టెంపుల్ కట్టిస్తున్నాం, సేవాలాల్ మహారాజ్ టెంపుల్ కట్టిస్తున్నాం. 50 లక్షలు, 5 లక్షలు కట్టింది, 50 లక్షలు చేపిస్తాం. ఇంకా దాని కంపౌండ్ వాల్ కానీ ఇతరత్ర ఏమి కావాలని చేస్తారు. ఒక కమ్యూనిటీ హాల్ కావాలంటే కమ్యూనిటీ హాల్ కూడా ఇస్తారు. అదేవిధంగా మన మహిళా సోదరిమణులకు, గ్రూప్లో ఉన్న సోదరులకు, సోదరిమణులకు మరి మహిళా బిల్డింగ్ కూడా కావాలంటారు, అది కూడా ఇచ్చే పడేస్తా. తప్పకుండా మీరందరూ కారు గుర్తు ఓటేసి నన్ను గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై కేసీఆర్, జై కేసీఆర్. పైన ఉన్న పేరు మనది ఉంటుంది, ఫస్ట్ పేరు మనది ఉంటుంది. దాని పక్కన పేరు ఉంటుంది, నా పేరు బాజిరెడ్డి గోవర్ధన్. దాని పక్కన ఫోటో ఉంటుంది నాది. దాని పక్కన కారు ఉంటుంది, కారు పక్కన బటన్ ఉంటుంది. ఇటు వద్దా? డమ్మీ బాక్స్ ఇస్తాం మేము. తండా మొత్తం తిరుగుకుంటూ చూపించండి, ఓకేనా? కింద చూసే అవసరం లేదు ఇక, పైన ఫస్ట్ పైన మనది. ఓకే, జై తెలంగాణ, జై తెలంగాణ, జై సేవాలాల్, జై.